హాయ్ హలో అండి. ఈరోజు ఈ వీడియోలో రాగి జావాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నానండి. మనకి ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే ఈ రాగి జావాని చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్న పిల్లలకి కూడా కొద్ది కొద్దిగా అలవాటు చేస్తే మంచిదండి, చాలా హెల్దీ కూడాను. ఈ రాగిలో ఐరన్, కాల్షియం ఈ పుష్కలంగా ఉండడం వల్ల మా చిన్నపిల్లలకి కూడాను ఎముకలు అనేవి చాలా దృఢంగా ఉంటాయి. మనకి కూడా చాలా మంచిదండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో తీసుకోవచ్చు. టీ కాఫీలకు బదులుగా ఈ విధంగా జావా తీసుకున్న చాలా మంచిది. ఈ పొడి అనేది నేను ఆల్రెడీ ముందు ఒకసారి రాగి పిండితోటి లడ్డూలు చేసే వీడియోలో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపించాను. మనము సున్నుండలు ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ పొడి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ ఈ రాగి దాంతో కూడా అలా ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకోవచ్చు. మనకు 1 మంత్ వరకు స్టోర్ ఉంటుందండి. చాలా ఈజీగా మార్నింగ్ ఈ విధంగా జావా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక గ్లాస్ జావా కోసం 1.5 గ్లాస్ వరకు వాటర్ తీసుకొని ఒక బౌల్లోకి వేసేసుకొని వాటిని స్టవ్ పైన పెట్టి మరిగించుకోవాలి. ఇంకొక చిన్న బౌల్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఈ విధంగా రాగి పిండిని అనేది తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసేసి ఎటువంటి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆల్రెడీ ఈ పిండిలో బెల్లంతో కలుపుకున్న ఇది రాగి పిండి అండి. సో మళ్ళీ మనం దాంట్లో ఏమీ యాడ్ చేసుకోని అవసరం లేదు. ఇలా నీళ్ళు అనేవి మరిగిన తర్వాత దీంట్లోకి మనం కలిపి పెట్టుకున్న రాగి పిండి ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకొని ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. అప్పుడే ఆ పిండిలో పచ్చిదనం అనేది పోతుంది. ఆల్రెడీ ఈ పిండిని వేంపి బెల్లంతో కలిపి డ్రై ఫ్రూట్స్ కూడా మిక్స్ చేసి పెట్టుకున్నాను. మనకు మార్నింగ్ హడావిడి లేకుండా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనే వీడియోని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా బాగా చిక్కబడిన తర్వాత దించేసి చల్లారిన తర్వాత దీంట్లోకి ఆల్రెడీ బెల్లంతో ఉంది కాబట్టి పాలనేవి ముందే యాడ్ చేస్తే విరిగిపోయినట్టుగా కనిపిస్తుంది. సో రాగి జావ చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చటి పాలని దీంట్లో వేసేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. పాలనేవి నచ్చని వాళ్ళైతే దీంట్లో పెరుగు కలుపుకున్న బాగానే ఉంటుందండి. పాలు పెరుగు ఏవి వద్దు అనుకుంటే ఇందాక మనం ప్రిపేర్ చేసుకొని చల్లారబెట్టుకున్నాం కదా, ఆ విధంగా ఉన్న స్టేజ్లోనే మనం తీసుకోవచ్చు. చాలా మంచిది హెల్త్కి. టీ కాఫీలు అనేవి మానుకొని ఈ విధంగా మాల్ట్ అనేది తీసుకుంటే చాలా హెల్తీ అండి. పిల్లలకైనా పెద్దలకైనా. చిన్నపిల్లలకైతే చిన్న చిన్న గ్లాస్తో వాళ్ళకి ముందుగా అలవాటు చేస్తే చాలా, చిన్నప్పటి నుంచే అలవాటు చేస్తే వాళ్ళకి కూడా ఇది డైలీ మన ఫుడ్లో ఒక రొటీన్ లాగా అయిపోతుంది. చాలా మంచిది హెల్త్కి. ఈ విధంగా పాలనేవి మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా హెల్దీ రాగి మాల్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే పైన కూడా ఇంకొన్ని డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. నేను ఇంతకుముందు రాగి లడ్డూలు కూడా ప్రిపేర్ చేసి పెట్టాను. ఆ వీడియోని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ పొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా దాంట్లోనే ఉండిందండి, అదొకసారి చెక్ చేయండి. ఈజీగా ప్రిపేర్ చేసుకొని హెల్తీగా ఈ విధంగా తీసుకోండి.
నా ఛానల్ అనేది మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పైనున్న గంట సింబల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈజీగా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు రీచ్ అవుతాయి. Thank you for watching.